కన్య వినుమా.
వినుమా, అమ్మాయి వినుమా అని దాని అర్థం. తర్వాత ఇరవై అంశం ఇస్తున్నవారు శ్రీ నిర్మల రామనాథ శాస్త్రి గారు.
సభా సభా సరస్వత్యై నమః. అజ్ఞానాం అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. ప్రాతస్మరణీయానాం సుగృహీతనామధేయానాం అనంతశ్రీ విభూషితానాం జగద్గురూణాం శృంగగిరి భారతీతీర్థ మహాస్వామినాం చరణకమలేషు తత్కమర తత్కర కమల సంజాతానాం విధుశేఖర భారతీ మహాస్వామినాం చరణకమలేషు సాదరం ప్రణమ్య అహం నివేదయామి. అత్ర మంచే ఉపస్థితం బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర త్రిభాషా సహస్రావధాని శ్రేష్టం అవధాని శిరోభూషణం పద్మాకరం శర్మాణం అహం కించిత్ నివేదయామి. సంస్కృతశ్లోకరూపేణ సంస్కృత తావత్ సంస్కృతపాదः దీయతే అస్మ మయా తావత్ తత్పూరణం శార్దూలవిక్రీడితే భవతా కర్తవ్యం. కాశీ మోక్షపురీ భువః ప్రదిశతాత్ సన్మంగళం సర్వదా. కాశీ మోక్షపురీ భువః ప్రదిశతాత్ సన్మంగళం సర్వదా. కాశీ
కాశీ మోక్షపురి భువి ప్రవిశతాత్
భువః భువః ప్రతిశతాత్ భువః భూమేః ప్రదిశతాత్ సన్మంగళం సర్వదా. కాశ్యాం ఏ మృతాः భవంతి తే తావత్ శివరూపధారిణः సాయుజ్యముక్తిధారిణः భవంతి, సాయుజ్యముక్తిం లభంతే.
సన్మంగళం సర్వదా.
అత్ర కాశ్యాం ఏ మృతాः భవేయుः క్రిమికీటాదయः సర్వేపి పరమేశ్వరానుగ్రహేణ సాయుజ్యముక్తిం లభంతే. తస్మాత్ కారణాత్ అత్ర విశ్వనాథः సాయుజ్యముక్తిప్రదः. స్వకీయ అంకే తావత్ సూక్ష్మశరీరేణ స్థితం జీవం తావత్ తత్ర సమావేశయిత్వా అంకే ఓంకారమోంకారయన్ ఇతి ఇందుమౌళిః పచేరిమయః ప్రాక్తనపుణ్యభారైः ఓంకారమోంకారయతి ఇందుమౌళిః ఇతి కాశీఖండం వచనమనుసృత్య కాశీపురీ వర్ణనం భవతా విధేయం ఇతి సంప్రార్థయే.
కాశీపురి వర్ణనం ఇది సమ్యగేవ అస్తి, కింటు సమస్యాపూర్ణం
సమస్య కాదు, దాన్ని వర్ణన చెయ్యాలంతే.
వర్ణనమే వర్ణనశ్లోకः అయం తావత్ వర్ణనరూపేణ దీయతే.
వర్ణనమే ఆయనకి శార్దూలంలో మనం చేయాలంతే కదా.
కాశీ మోక్షపురి భువః ప్రదిశతాత్ సన్మంగళం సర్వదా.
దాన్ని తీసు
అది పాదం ఇస్తున్నారు మళ్ళీ.
పాదం ఇచ్చినా పాదాన్ని మేము తీసుకోం, మేము నాలుగు పాదాలు మేము చెబుతాం, మీది మీరే.
ఎందుకంటే వర్ణన కదా, ఈ
అది
వర్ణనం
సమస్యాపూర్ణ కాకూడదు. అది మా భూత్ సమస్యాపూర్ణం.
కాశీం అనుసృత్య సమస్య సమస్య నాస్తి, సమస్య పూర్ణమే.
యో దేవో గిరిరాజ దివ్యతనయా చిత్తాబ్జ భృంగ సదా. యో దేవో గిరిరాజ దివ్యతనయ పుణ్యతనయ అందాం. యో దేవో గిరిరాజ పుణ్యతనయా చిత్తాబ్జ భృంగ సదా.
శభాష్.
యో దేవో గిరిరాజ
పుణ్యతనయ చిత్తాబ్జ భృంగ సదా
పుణ్యతనయా చిత్తాబ్జ భృంగ సదా భృంగ సదా.
భృంగ సదా.
ఎవరైతే ఎవరైతే పార్వతీదేవి యొక్క హృదయ పద్మాన్ని పద్మంలో ఉండే మకరందాన్ని గోరే గురోలేటువంటి తుమ్మెద అవుతాడో ఏ దేవుడైతే
యో లక్ష్మీ యో లక్ష్మీ సుతగర్వ పర్వత మహావజ్రీచ యో లక్ష్మీ వర పుత్ర ఓ యో లక్ష్మీసుత గర్వ పర్వత మహావజ్రీచ కాశీపతి.
అది ఏ కాశీపతి అయితే లక్ష్మీదేవి యొక్క కుమారుడైన మన్మధుడు అనేటువంటి పర్వతం యొక్క గర్వాన్ని అణిచేటువంటి వజ్రాయుధం వంటి వాడు అవుతాడో
అది అదే అదే యో లక్ష్మీసుత గర్వ పర్వత మహావజ్రీచ కాశీపతి.
వజ్రీ కాశీపతి.
యో ప యః పద్మాకర యః నాన్న తీసుకోపోతే యః పద్మాకర పద్య పద్మ యః పద్మాకర పద్య పద్మ మధుపః.
ఎవరైతే పద్మాకరుడు చెప్పేటువంటి పద్యములనే పద్మముల్లో ఉండేటువంటి మధువును త్రాగేవాడు అవుతాడో
అదే సార్ యః పద్మాకర పద్య పద్మ మధుపః
అంటే తొమ్మిది అవుతాడో.
యః పద్మాకర పద్య పద్మ మధుపః.
యః పద్మాకర పద్య పద్మ మధుపః.
ఘోరాసుర ప్రాణ. అది ఘో
భయంకర రాక్షసుల యొక్క ప్రాణములను హరించేటువంటి వాడు ఏ దేవుడో అది.
ఘోరాసుర ప్రాణ. అది యః పద్మాకర పద్య పద్మ మధుప ఘోరాసుర ప్రాణ.
ఘోరాసుర ప్రాణ.